కానీ నా కారణంగా వాడి కెరియర్ కూడా పోయింది కదా నాన్న. నా వల్ల మీ ప్రాణం మీదకి వచ్చింది నాన్న. కానీ వాడి వల్ల మనిద్దరం ప్రాణాలతో ఉన్నాం. వాడి ప్రాణం తీసేద్దాం అనుకున్నానేంటి నాన్న? అభిరామ్ కలిసి ఉంటేనే నా ప్రేమ తగ్గుతుంది. అభిరామ్ కలిసి ఉంటేనే అమ్మా నాన్న సంతోషంగా ఉంటారు. వాడు ఇక్కడ తెలియట్లేదు, కానీ ఇక్కడ తెలుస్తున్నాడు ఉండాలని. ఇప్పుడు అర్థమైంది నాన్న, అభి విలువ నాకు తెలిసింది. అంకుల్ కూడా తెలియాలి కదా, అందుకే వీళ్ళకి ఫోన్ చేసి రప్పించాను.
అమ్మ ప్రభువా, నువ్వు పిలిపించావా?
అవును అంకుల్.
అమ్మ,
అభి ఉండాలో లేదో మీ డెసిషన్.
అభి ఉండాలి, అభి ఉండాలి, అభి ఉండాలి, అభి.
ఏయ్! నేనేమైనా బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకుని వచ్చానా మీ ఫ్యామిలీ సినిమా చూడ్డానికి? అసలు అభిగాడెవడ్రా?